ఒకప్పుడు హీరోయిన్స్గా ఒక వెలుగు వెలిగిన వారంతా పెళ్లిళ్ళు చేసుకొని ఫ్యామిలీ లైఫ్తో బిజీగా మారిపోయారు. మళ్ళీ ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా తమ అభిమానుల్ని పలకరిస్తున్నారు. అలాంటి వారిలో ఒకరు సుమలత గారు. తెలుగులో స్టార్ హీరోల అందరి సరసన నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. ప్రముఖ కన్నడ నటుడైన అంబరీష్ గారిని 1991లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు సుమలత. వీరికి ఒక బాబున్నాడు. బాబు పేరు అభిషేక్. పెళ్లి, పిల్లల తర్వాత అడపాదడపా సినిమాలలో కనిపించారు సుమలత గారు. అయితే 2018లో అంబరీష్ గారు అనారోగ్యం కారణంగా మరణించారు. ఆయన మరణం సుమలత గారికి పెద్ద లోటనే చెప్పాలి. అయితే సుమలత గారి అబ్బాయి కూడా నటుడే. తనకి 2023లో అవివాతో వివాహం జరిగింది. రీసెంట్గానే ఈ కపుల్ పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. అవివా సీమంతం ఫొటోస్ బయటకు వచ్చినప్పుడు మళ్ళీ అంబరీష్ గారు మీ జీవితాలలోకి వస్తారంటూ ఫ్యాన్స్ అంతా కామెంట్ పెట్టారు. అందరూ అనుకున్నట్టుగానే అభిషేక్ భార్య అవివా పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. మనవడిని ఎత్తుకొని ఎంతో సంబరపడుతున్న సుమలత గారి ఫోటో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ఫోటో చూసిన వారు అభిషేక్ గారు is back అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.